Hello, hi dear friends and police commandos, welcome to Shyam Institute Kakinada. So ప్రియ మిత్రులందరికీ, అలాగే SI, constable, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా shyam institute తరపున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ దసరా శుభసూచక సందర్భంగా ప్రతి విద్యార్థికి ఉద్యోగం రావాలని కోరుకుంటూ మా shyam institute ఆశిస్తున్నది. మరి ఇటీవలనే తెలంగాణ రాష్ట్రంలో SI మరియు constable ఎగ్జామినేషన్ ప్రిలిమ్స్ జరగడం జరిగింది. ఆ విషయంలో కనుక మనం పరిశీలన చేస్తే రెండు రాష్ట్రాలలోనే ఎక్కడ లేనటువంటి విధంగా శ్యామ్ ఇన్స్టిట్యూట్కు సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్లో 90 నుండి 95% మనకు ప్రశ్నాపత్రంలో ప్రశ్నలు రావడం అనేటటువంటిది ఒక గర్వించదగ్గ విషయంగా పరిగణిస్తున్నాం. దాంతో పాటుగా రెండు రాష్ట్రాలలోనే ఎక్కడ లేనటువంటి విధంగా, ఎవ్వరూ సాహసం చేయనటువంటి విధంగా మా shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ గారి నిర్వహణలో లేటెస్ట్ రివైజ్డ్ అప్డేటెడ్ ఒక బుక్ని మీ ముందుంచడం జరుగుతున్నది. చూడండి, అదే జాగ్రఫీ. మరి 2022కు సంబంధించిన ప్రపంచంలో జరుగుతున్నటువంటి సమకాలీన అంశాలతో పాటుగా, భౌగోళిక అంశాలతో పాటుగా, సరిహద్దు అంశాలతో పాటుగా, మరి ఇటీవల రకరకాల ఎగ్జామినేషన్లో జాతీయ స్థాయి నుంచి ప్రాంతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి ప్రతి ఎగ్జామ్లో కూడా అప్డేటెడ్ వర్షన్ అనేటటువంటిది మనం ఎప్పటికప్పుడు ముందుంటున్నాము అనేటటువంటి దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. డియర్ ఫ్రెండ్స్, ప్రతి విద్యార్థి ఉద్యోగ సాధనే లక్ష్యంగా పోరాటం చేస్తున్నటువంటి క్రమంలో మన Shyam institute latest updated version revised బుక్ను విడుదల చేయడం జరిగింది. This is geography. మనకు కనపడుతున్నది ఇది 2022 అప్డేటెడ్ రివైజ్డ్ వర్షన్ అనేటటువంటి బుక్ను మనకు కనిపిస్తూ ఉన్నది. చూడండి, this is geography book. మరి ఇలాంటి జాగ్రఫీ బుక్ను మనం తెలుగు రాష్ట్రాలలో మరి ఏ రకమైనటువంటి అప్డేటెడ్ లేటెస్ట్ అంశాలను మనం పొందుపరిచారనేటటువంటి అంశాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. మరి ఒక రకంగా చూసినట్లయితే shyam institute అనేటటువంటిది గత 20 సంవత్సరాలలో ఉండేటటువంటి ట్రాక్ రికార్డులో కనుక మనం ఒకసారి టీఆర్ను చూసినట్లయితే 13,000కు పైగా ఉద్యోగాలను సాధిస్తున్నటువంటి సంస్థ అనేటటువంటిది మేము గర్విస్తున్నాం. అనేక వేల మంది ఉద్యోగాలు సాధించినటువంటిది మనకు కనిపిస్తూ ఉన్న చూడండి. స్టేట్ నెంబర్ 1 ఎక్కడ చూసినా, అటు బోత్ తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కూడా పోయినసారి టాప్ ఫస్ట్ ర్యాంకులో కూడా మా shyam institute విద్యార్థి ఉండడం అనేటటువంటిది మేము దానికి చాలా సంతోషిస్తున్నాం, గర్విస్తున్నాం. కాబట్టి అనేకమైనటువంటి ఉద్యోగాలు ఈ మధ్యలోనే ssc gd లో కూడా అనేక మంది ఉద్యోగాలు సాధించినటువంటి పరిణామం మీకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి మా లేటెస్ట్ అప్డేటెడ్ రివైజ్డ్ వర్షన్ అనేటటువంటి బుక్కును చదవడం వల్ల ఇప్పటికీ అనేకమైనటువంటి విడతలుగా మేము బుక్కుని రివైజ్డ్ చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రభుత్వ పోటీ పరీక్షలకు అనుగుణంగా మేము తయారు చేసేటటువంటి నోట్స్కు అనుగుణంగా ఆ రెండు సమవుజ్జులో ఎక్కడైతే మనకు ప్యారలాలుగా సరిపోతుందో అక్కడ విద్యార్థికి న్యాయం చేసినట్టుగా మేము భావిస్తున్నాం. కాబట్టి my dear friends, మరి స్టేట్ టాపర్స్ మా ఇన్స్టిట్యూట్ నుంచి రావడం, ఎందుకంటే ఇన్స్టిట్యూట్ మెటీరియల్ అనేటటువంటిది అంత హై స్టాండర్డ్ లెవెల్లో ఉండడం వల్లనే విద్యార్థులు అనేక ఉద్యోగాలను సాధిస్తున్నారనేటటువంటి దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే 2019 ఏపీ పోలీస్ constable మెరిట్ స్టేట్లో చూసినట్లయితే 432 constable ఉద్యోగాలను సాధించినటువంటి సంస్థ మా shyam institute అనేటటువంటి దాంట్లో ఎలాంటి సందేహము లేదు. మరి ఈ రకంగా చూస్తే చూడండి, తెలంగాణ సబ్ ఇన్స్పెక్టర్లో కూడా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కూడా సాధించడం అనేటటువంటిది మా shyam institute యొక్క ఘనత అని మేము భావిస్తున్నాం. మరి ఈ రకంగా కనుక మనం పరిశీలన చేసినట్లయితే ఒకసారి మా shyam institute వారు జియోగ్రఫీకి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్లను మరి ఏ రకంగా రూపొందించాము అనేటటువంటి దాన్ని కనుక మనం ఒకసారి బుక్కును కనుక మనం చూసినట్లయితే, దాని ఇండెక్స్ను కనుక మనం చూసినట్లయితే, దాని సిలబస్ కనుక మనం చూసినట్లయితే మరి ఏ విధంగా ఉన్నది అనేటటువంటి దాన్ని ఒకసారి పరిశీలిద్దాం. మరి ఈ రకంగా చూస్తే మనకు జాగ్రఫీకి సంబంధించినటువంటి విషయంలో కనుక మనం పరిశీలిస్తే డియర్ ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు గమనించండి, ఈసారి తెలుగు రాష్ట్రాలలోనే ఒక కొత్త ధనముతో shyam institute వారు ఏ సంస్థ చేయలేనటువంటి ఒక సాహసం ద్వారా ఒక నూతన పద్ధతితో, ఒక నూతనమైనటువంటి సాంకేతిక విధానంతో ఒక హై స్టాండర్డ్ కంటెంట్ను తీసుకొని, అప్డేటెడ్ అనేటటువంటి కరెంట్ ఇష్యూస్ను తీసుకొని సపరేట్గా 4 భాగాలుగా విభజించడం జరిగినది. విద్యార్థికి ఎక్కడ కూడా 100% గ్యారంటీతోటి విద్యార్థి ఉద్యోగ లక్ష్యమే సాధనే విషయంగా ప్రతి బిట్టును మేము జోడించడం జరిగినది. ఫస్ట్ మనం వరల్డ్ జాగ్రఫీ అనేటటువంటి దాన్ని ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. ఈ వరల్డ్ జాగ్రఫీకి సంబంధించినటువంటి యూనివర్స్కు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, అక్షాంశాలు రేఖాంశాలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లేదా భూమి భౌతిక స్వరూపానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, లైక్ that భూకంపాలు కావచ్చు, అగ్నిపర్వతాలు కావచ్చు, శీతోష్ణ స్థితి శాస్త్రం కావచ్చు, సముద్ర శాస్త్రం కావచ్చు, ప్రత్యేకంగా ప్రకృతి సిద్ధమండలాలు కావచ్చు, ఖండాలు కావచ్చు. అలాగే రెండవ భాగములో మనం ఇండియన్ జాగ్రఫీని వేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఈసారి ప్రతి లెసన్ని, ప్రతి పాయింట్ను చాలా విద్యార్థికి ఉపయోగపడంగా మనం దీన్ని ప్రింట్ చేయడం జరిగింది. కాబట్టి ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి భారతదేశ భౌగోళిక అమరిక అయితేనేమి, నైసర్గిక స్వరూపానికి సంబంధించినటువంటి హిమాలయాలు కావచ్చు, తీర మైదానాలు కావచ్చు, గంగా సింధు మైదానాలు కావచ్చు, అలాగే నదీ వ్యవస్థలు, నీటిపారుదల వ్యవస్థలు అనేటటువంటివి ఇటీవల ఎక్కడ లేనటువంటి బిట్లను కూడా మనము ఈ ఎగ్జామినేషన్లో వచ్చేటట్టుగా మన బుక్లో ప్రింట్ చేయడం అనేటటువంటిది నిజంగా ఆనందదాయకమైనటువంటి విషయాన్ని మీరు గమనించాలి my dear friends. అలాగే భారతదేశం అడవులు, అలాగే జీవ వైవిధ్యత, మృత్తికలు, వ్యవసాయము, పరిశ్రమలు, రవాణా, కమ్యూనికేషన్లు, ఖనిజ వనరులు, శక్తి వనరులు, జాతులు, జనాభా, లేటెస్ట్ అంశాలకు సంబంధించినటువంటి shyam institute యొక్క ప్రత్యేకత ఏంటంటే పర్యాటక రంగాన్ని కూడా పొందుపరచడం జరిగింది. ఇటీవలనే ఆంధ్రప్రదేశ్లో బెలూం గుహలు ఎక్కడున్నాయని, అలాగే సంగమయ్య గుహలు ఎక్కడున్నాయని అత్యంత క్లిష్టమైనటువంటి అంశాలను సైతం మేము గమనించి పుస్తకంలో వేయడం వల్ల అది పోటీ పరీక్షలకు ప్రభుత్వం తయారు చేసేటటువంటి సమవుజ్జిగా మన స్టడీ మెటీరియల్ ఉండడం అనేటటువంటిది నిజంగా ఒక గొప్ప విషయంగా మనం భావించాలి. కొండకర్ల ఆవా అనేటటువంటిది నిజంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చెప్పరండి బిట్టు. ఈ కొండకర్ల ఆవా అనేటటువంటిది ఎక్కడున్నది, ఏ జిల్లాలో ఉన్నదని పోయినసారి మన constable అడగడం జరిగింది. అది మన మెటీరియల్లో తప్ప ఎక్కడ లేదు. ఇది ప్రస్తుతము నూతన జిల్లాల్లో కనుక చూసినట్లయితే ప్రస్తుతము అనకాపల్లి జిల్లాలో కొండకర్ల ఆవా అనేటటువంటి ప్రాంతము, సరస్సు అనేటటువంటిది నిజంగా ప్రకృతి పర్యాటక కేంద్రాలకు చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం. ఇలా ఎక్కడ దాగి ఉన్నటువంటి బిట్లు ప్రొఫెసర్ వేయగలుగుతున్నాడో ఆ ప్రొఫెసర్ వేయగలిగేటటువంటి భవిష్యత్తు బిట్లను కూడా మేము ముందే ఊహించి మా మెటీరియల్లో ప్రింట్ చేయడం అనేటటువంటిది నిజంగా ఒక గొప్ప విషయం. అలాగే ప్రత్యేకంగా విభజన జరిగిన తర్వాత ఒక పక్క ఆంధ్రప్రదేశ్, మరొక ప్రక్క తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాలను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం 2022 లేటెస్ట్ రివైజ్డ్ అప్డేట్ బుక్లో మా shyam institute వారు కొత్తగా చూడండి మనకు ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ అనేటటువంటిది సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. si constable పిల్లలకి ఒక పక్క తెలంగాణలో రాసేటటువంటి పిల్లలు ఉంటారు, మరొక పక్క ఆంధ్రప్రదేశ్లో రాసేటటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉంటారు. కాబట్టి మనకు ప్రత్యేకంగా ఏ అంశమైతే మనం ఇండియాలో చర్చిస్తున్నామో, ఏ అంశమైతే మనం ప్రపంచంలో చర్చిస్తున్నామో, ఈ ప్రపంచంలో చర్చించేటటువంటి అంశమైతేనేమి, భారతదేశంలో చర్చించేటటువంటి అంశమైతేనేమి, ఆ అంశాలను మనం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, అదే లెసన్లను మనం భౌగోళిక అమరికల విషయంలో కావచ్చు, నైసర్గిక స్వరూపంలో కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులో కావచ్చు, శీతోష్ణిత అంశాలు కావచ్చు, అడవులు కావచ్చు, మృత్తికలు కావచ్చు, చివరికి పర్యాటక రంగం సహిత మనం కొత్త కొత్త బిట్లను వేయడం జరుగుతున్నది. లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్లో విషయం ఏంటంటే మనకు ఈ సందర్భంలో జరిగినటువంటి అంశాలను కూడా మేము జోడించడం జరిగింది. దానికి రెండు ఉదాహరణలు చెప్తాం. ఇటీవల మేకపాటి గౌతమ్ రెడ్డి నీటిపారుదల ప్రాజెక్టు మరియు సంగం ప్రాజెక్టు అనేటటువంటిది ఇటీవలనే ఆంధ్రప్రదేశ్లో పెన్నా నది మీద ప్రారంభించడం జరిగింది. ఆ రకమైనటువంటి ఆధునూతనమైనటువంటి అంశాలను, అప్డేటెడ్కు సంబంధించినటువంటి అంశాలను కూడా మేము మా పుస్తకాల్లో పొందుపరచడం జరిగింది. ఈ పుస్తకాలలో ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి రివైజ్డ్ చేయడం అనేటటువంటిది, లేటెస్ట్ అంశాలను జోడించడం అనేటటువంటిది ఒక్క shyam institute తప్ప ఏ ఇతర సంస్థలకు ఉండదనేటటువంటి విషయాన్ని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి మేము ఆ నూతన అంశాలను చేరుస్తూ, రివైజ్డ్ చేస్తూ కొత్త పుస్తకాలను మేము ఏం చేస్తుంటామంటే విద్యార్థులకు అందిస్తుంటాం. రెండవ అంశం, ఇటీవలనే ఆంధ్రప్రదేశ్కు తమిళనాడుకు మధ్య రెండు నదుల మీద వివాదం జరుగుతూ ఉన్నది. ఒకటి పాలారు నది అనేటటువంటిది, రెండవది కొసస్తియల్ లేదా కొర్తాలియర్ లేదా కొసస్థలియర్ అనేటటువంటి నది మీద కూడా వివాదం జరుగుతున్నది. అలాంటి అంశాలను కూడా విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని డిస్కస్ చేయడం జరుగుతున్నది my dear friends. So ఇలా మనము ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అంశాలు, తెలంగాణకు సేమ్ అదే విషయంలో ప్రపంచంలో ఏ అంశాలనైతే మనం డిస్కస్ చేశామో, భారతదేశంలో ఏ అంశాలనైతే డిస్కస్ చేశామో, ఆంధ్రప్రదేశ్లో ఏ అంశాలనైతే డిస్కస్ చేశామో, తెలంగాణలో కూడా ఆ అంశాల మీద పట్టు సాధించడానికి ఒక విద్యార్థి ఆ విద్యార్థి అత్యధిక మార్కులను సాధించడానికి 33 జిల్లాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని క్లుప్తంగా ఉనికి నుంచి పర్యాటక కేంద్రాల వరకు ఇవాళ మనం అందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి సిలబస్ పరంగా చూస్తే ఈ రకమైనటువంటి అంశాలు. సరే, ఒకసారి మనం సిలబస్ మీద డిస్కషన్ చేశాం. మరి ఈ సిలబస్ మీద డిస్కషన్ చేసినటువంటి అంశాలు నిజంగా గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్లలో మనకి ఉన్నాయా లేవా? ఇప్పటికీ ఒక 5 నుంచి 6 సార్లు కూడా మనం రివైజ్ చేయడం జరుగుతూ ఉన్నది. సో నూతన అంశాలు వచ్చినప్పుడల్లా మళ్ళీ మనం రివైజ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకసారి మనం కొన్ని కంటెంట్లో కనుక మనం చూసినట్లయితే my dear friends, ఒకసారి మనం ఈ బుక్కు సంబంధించినటువంటి దగ్గర దగ్గర మనకి 328 పేజీలు కలిగి ఉన్నదండి ఈ బుక్ అనేటటువంటిది. ఈ 328 పేజీలలో ఈ బుక్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇందులో వరల్డ్ జాగ్రఫీ అనేటటువంటిది, ఇండియన్ జాగ్రఫీ అనేటటువంటిది, ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ అనేటటువంటిది, అలాగే తెలంగాణ జాగ్రఫీ అనేటటువంటిది. దీనితో పాటుగా దీంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఎక్కడ లేనటువంటిది ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి దయచేసి పిల్లలు, ప్రతి ఒక్క పిల్లవాళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ చూడండి ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ అనేది, ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ అనేటటువంటి ఎలా ఉంటాయి అనేటటువంటి డిస్కస్ చేశాం. అలాగే questions asked in previous examinations అంటే దాని అర్థం ఏంటంటే ఒక విద్యార్థి ప్రశ్నకు సమాధానం 100% ఎలా చేయాలి అనేటటువంటి దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది మా సంస్థ. సో అలా చేసి ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్ అనేటటువంటిది ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేటటువంటిది ఒక అంశం, ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా వచ్చేటటువంటి ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఒక కొన్ని కొన్ని లెసన్లను మీకు మేము ముందుస్తాను. ఇది మీ చేతిలోకి వచ్చిన తర్వాత 100% మీరే దీనికి న్యాయం చేశారు అనేటటువంటి ఒక భావన మీలో కలుగుతుంది. ఒకసారి నేను కొన్ని యూనిట్లను మీకు చూపిస్తాను, అన్ని యూనిట్లు చూపించడం సాధ్యం కాదు కాబట్టి చూడండి. ఒకసారి మనము జీవ వైవిధ్యం అనేటటువంటి పాఠాన్ని ఇచ్చాం. మరి మీరు ఇటీవల ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి సంఘటనలు కూడా మీకు నేను పొందుపరిచాం. ఒక్కసారి మనం చూడండి, ఈ విధానంలో కనుక మనం చూసినట్లయితే ఇటీవల జరిగిన భారత ప్రభుత్వం ఒక కార్యక్రమం పెట్టినటువంటి ప్రాజెక్ట్ చీతా అనేటటువంటి ఒక కార్యక్రమం పెట్టినటువంటి, అంటే మీరు చూడండి ఎంత లేటెస్ట్ అంశాలను మనం ఇక్కడ పొందుపరిచామో చూడండి. ఇగో ఈ ఏరియాలో చూడండి, ఎంత లేటెస్ట్ అంశాలను చూడండి. కనీ విని ఎరగని, కనీసం ఇది వచ్చి కనీసం ఒక 10 రోజులు కూడా కావట్లేదు. అంటే మేము చెప్పింది అనేటటువంటిది 100కు 100% కరెక్టు. అంటే మేము ప్రతి 3 నెలలకు ఒకసారి, ప్రతి 6 నెలలకు ఒకసారి లేటెస్ట్ అప్డేటెడ్ రివైజ్డ్ అనేటటువంటి దాని కార్యక్రమంలో వెళ్తున్నాము. ఇటీవలనే మరి మన దేశంలో చీతాలు అనేటటువంటివి అంతరించిపోవడం వల్ల ప్రాజెక్ట్ చీతా అనేటటువంటి కార్యక్రమం దృష్టిలో మరి ఆఫ్రికా ఖండము అయినటువంటి నమీబియా దేశంలో నుంచి 8 చీతాలను తీసుకురావడం అనేటటువంటి మీ అందరికీ తెలుసు. అందులో 5+3 అనేటటువంటి విషయం కూడా మీకు తెలుసు. మరి ఈ 5+3 అంటే 5 ఫిమేల్ 3 మేల్ అనేటటువంటివి. ఈ 5 చీతాలను మన భారతదేశానికి ఆ వచ్చేటటువంటి విమానం ఫ్రంట్లో కూడా మనకు చీతా గుర్తు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ చీతాలు అంతరించినటువంటి జాతిగా 1952లో భారత ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా 7500 చీతాలు ఉన్నట్లు కూడా అంచనా వేసింది. మరి మనకు బిట్టు రేపు ఎస్ఐ constable ఎలా అడగవచ్చు అంటే, నమీబియా నుంచి దిగుమతి చేసుకున్నటువంటి చీతాలను భారతదేశంలో ఏ పార్కులో ఏ రాష్ట్రంలో వాటిని పరిరక్షిస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు చూడండి. ఇక్కడ కూనో పాలాపూర్ నేషనల్ పార్క్, దీన్నే కూనో జాతీయ పార్క్ అంటారు. ఈ కూనో జాతీయ పార్క్ అనేటటువంటిది మనకు మధ్యప్రదేశ్లో ఉండడం జరిగింది. అలాగే మనము ఒక నిదర్శనం ఇక్కడనే కనిపిస్తూ ఉన్నది, మొన్న 2022 మరి constable లో మనకు ఎస్ఐలో కనుక చూసినట్లయితే ఒక బిట్ అడిగారు. మరి ఫాజిల్ నేషనల్ పార్క్ అనేటటువంటిది ఎక్కడున్నది అని అడిగారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫాజిల్ నేషనల్ పార్క్ అనేది ఇక్కడనే కనిపిస్తూ ఉన్నది. అంటే ప్రతి విషయాన్ని మనం ఇక్కడ డిస్కషన్ చేస్తూ ఉన్నాం. డిస్కషన్ చేసినటువంటి ప్రతి విషయం మీకు పుస్తకంలో చూపిస్తూ ఉన్నాం. ఇక విద్యార్థికి 100కు 100% బిట్టు తప్పిపోయే ప్రమాదము అనేటటువంటిది లేదు. అలాగే చూడండి, మనకు కనిపిస్తూ ఉన్నది. ఇంకా కనుక మనం పోయినట్లయితే కొన్ని ఇటీవలనే మన constable లో రావడం జరిగింది. ఇగో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది చూడండి, 2022 తెలంగాణ constable ప్రిలిమ్స్లో అండమాన్ నికోబార్ దీవులలో ఉన్నటువంటి ఈ క్రింది పార్కును గుర్తించండి అంటే ఇక్కడ చూడండి, మహాత్మా గాంధీ నేషనల్ పార్క్, ఇగో అండమాన్ నికోబార్ దీవులు.
మహాత్మా గాంధీ జాతీయ పార్కు, దీన్ని అండమాన్ నికోబార్ దీవులో గుర్తించారు. అంటే మీకు ఒక నిదర్శనం చూపిస్తున్నాం. ఇలా ప్రతి లెసన్కు మనం చెప్పుకుంటా పోతే గంటల సమయం తీసుకుంటుంది. విద్యార్థికి భరోసా కల్పిస్తున్నాం. భవిష్యత్తులో అతను ఉద్యోగం సాధించాలి అంటే ఒక ప్రామాణికమైనటువంటి పుస్తకాన్ని చదవమని చెప్తున్నాం మేము. ఇంకా కొన్ని మనం వేరే విషయాలు చూద్దాం. ఒకసారి గీ బాక్స్ని చూడండి, ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. TSSI 2022 ఉప ఆయన రేఖ అధిక పీడన మండలాన్ని ఏం పేర్కొంటారంటే అశ్విక అక్షాంశాలు, వీటిని ఆర్స్ లాటిట్యూడ్స్ అంటారు అనేటటువంటి విషయాన్ని మనం పుస్తకంలో ముందే వేసాం. తర్వాత చూడండి, సహారా ఎడారిలోని అత్యుష్ణ పొడిగాలను ఏమంటారు? సిరాకో అంటారు. మరి ఈ అంశాలు అనేటటువంటివి ఉన్నాయా? మనం ఇక్కడ బాక్స్ ఇచ్చాం. ఇక్కడ శీతల పవనాలు అనేటటువంటి బాక్స్ ఇచ్చాం. అలాగే చూడండి, డైరెక్ట్ బిట్ అండి. ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ కనిపిస్తా ఉన్న చూడండి. ఈ బాక్స్ను కనుక మీరు ఒక్కసారి పరిశీలిస్తే మనకు ఇక్కడ అడిగారండి, ఏమడిగారో చూడండి. ఇగో సిరాకో అనేటటువంటివి, ఇగో ఇప్పుడు ఇంతకుముందు చూపించినట్టు క్వశ్చన్ చూడండి, ఇక్కడ డైరెక్ట్ అవపడుతున్నది. ఎడారిలో వీసేటటువంటి పొడి పవనాలు, ఉష్ణ పవనాలను ఏమంటారంటే సిరాకో. ఈజిప్ట్ సహారా ఎడారిలో వీచే పొడి పవనాలు. ఈ బుక్ యొక్క ప్రత్యేకత ఏమిటి అని మీరు ఆలోచించవచ్చు. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ చూడండి, ఇగో నేను ఇక్కడ బాక్స్ ఇస్తున్నా చూడండి. ఈ బాక్స్లో చూడండి, ఉప ఆయన రేఖ అధిక పీడన మేకల ఉత్తర దక్షిణ అక్షాంశాల మధ్య వీచే వాటినే అశ్వ అక్షాంశాలు అంటారు. ఇంకంత ఏం కావాలండి అంతకంటే? అలాగే గర్జించే నలభైలు అని ఒక, అలాగే చూడండి ఇక్కడ కూడా అడిగిన సైబీరియా పవనాలు అనేటటువంటి శీతల వాయురాశులు ఎక్కడి నుంచి వీస్తాయి అంటే ఒక 5 లైన్లలోనే మనకు 2 బిట్లు వచ్చాయి. 5 లైన్లలోనే మనకు 2 బిట్లు వచ్చాయి. కాబట్టి my dear friends, విద్యార్థి విజయము సాధించాలనేటటువంటి తపన ఎవరికైతే ఉంటుందో వారందరికీ నేను చెప్పేటటువంటి ఒక విన్నపం ఏంటంటే, ఒక మంచి పుస్తకాన్ని చదువుకోండి, ఒక ప్రామాణికమైనటువంటి పుస్తకాన్ని ఎంచుకోండి. ఆ ప్రామాణికమైనటువంటి పుస్తకంలో హై స్టాండర్డ్ కంటెంట్ వేరియేషన్ ఉండేటటువంటి కాంటెక్స్ట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎప్పుడైతే ఆ కాంటెక్స్ట్ సందర్భానుసారంగా మీరు ఎప్పుడైతే ఆ సిలబస్ను ఫాలో అవుతుంటారో భవిష్యత్తులో ప్రభుత్వ పోటీ పరీక్షలకు ఇచ్చేటటువంటి కాంపిటేటివ్ ప్రశ్నలు ఎలా ఉంటాయి అనేటటువంటిది మేము 3 రకాలు చూపించాం. ఒకటి థియరేటికల్గా కంటెంట్ ఇచ్చాం, కంటెంట్ కింద మరి ప్రాక్టీస్ ఎలా చేయాలి ప్యాటర్న్ క్వశ్చన్స్ ఇచ్చాం. క్వశ్చన్స్ కింద పిల్లవాడు భయాందోళనకు గురి కాకుండా ఉండడానికి ప్రీవియస్ క్వశ్చన్స్ మోడల్ కూడా ఇచ్చాం. ఇలా not only geography, ప్రతి సబ్జెక్ట్ను ఇలా 3 భాగాలు కట్ చేస్తూ విద్యార్థికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఉద్యోగం సాధించాలనేటటువంటి దారిలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాం.